మనకి ప్యూర్ క్రేప్ అయితే వస్తుంది. మొత్తం కూడా కలంకారీ ప్రింట్ డిజైన్లో వస్తుంది అనమాట. శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్. ఇది కంప్లీట్లీ శారీలో వచ్చే డిజైన్ అండి, రైజింగ్ డిజైన్ అంటారు. డిజైన్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇది కాపర్ అండ్ సిల్వర్ జరీతో. అండ్ బోర్డర్లో చూడండి హైలైట్ ఉంది. ఇక్కడ పీకాక్ వచ్చిందండి, పీకాక్ ఫెదర్. పీకాక్ ఫెదర్ కూడా మీకు ఇక్కడ సిల్వర్ వచ్చింది, కాపర్ వచ్చింది. మీకు tussar silk with temple border and zari weaving బుట్ట, చాలా క్లాసీగా ఉంది. ప్యూర్ టస్సర్ అండి. ప్యూర్ టస్సర్ మీద చూసారు కదా ఎంత రిచ్ లుక్గా ఉందో డిఫరెంట్ కాంబినేషన్లో. అండ్ మనకి వీవింగ్ బుట్ట ఉంది, షార్ట్ చక్కగా జరీ బోర్డర్స్ ఉన్నాయి. అండ్ మనకి పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ప్యూర్ మనకి టిష్యూ విత్ జరీ కోటా కాంబినేషన్లో హైలైట్ శారీ అండి. అసలు ఎంత బాగుంటాయి వీళ్ళ దగ్గర ఈ శారీస్ అనేవి చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. ఇదంతా కూడా శారీలో వచ్చిన డిజైన్ అండి. కంప్లీట్లీ టూ సైడ్స్ కూడా చక్కగా చిన్న బోర్డర్స్ ఇచ్చారు. Hi friends, so once again welcome back to our channel Mana Bazar. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ ఎస్వి శారీ హౌస్ వాళ్ళ దగ్గర నుంచి బెస్ట్ కలెక్షన్లో, అది కూడా బెస్ట్ ఆఫర్లో వీడియో అయితే తీసుకొచ్చేసానండి. వీళ్ళు మనకి సికింద్రాబాద్లోనే బిగ్గెస్ట్ హోల్స్ అని చెప్పొచ్చు, ఎందుకంటే జీ ప్లస్ ఫోర్ షాప్ అయితే ఉంటుంది. ఇక్కడ ఆల్ బ్రాండ్స్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయండి. మనకి రాజ్గురు, మహోత్సవ్ ఇట్లా అన్ని బ్రాండ్స్ ఉంటాయి. పెద్ద పెద్ద బ్రాండ్స్తో పాటు మీకు డైలీ వేర్, సింథటిక్, బెనారసి పట్టు శారీస్, టిష్యూ పట్టు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డిజైనర్ వైట్ శారీస్ అని ఇట్లా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. నార్మల్గా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అనుకుంటే కనుక one of the best shop S V Saree House అండి. అండ్ మనకి S V Saree House so offers ఇచ్చేస్తున్నారని చెప్పాను కదా. ఆఫర్స్ వచ్చేసరికి మనకి ఈసారి టూ మంత్స్లో ఆషాఢం అండ్ బోనాలు స్పెషల్ ఆఫర్స్ కింద ఈ టూ మంత్స్ కూడా సింగిల్ శారీ కూడా మీకు నచ్చింది అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. అండ్ దాంతోపాటు ఆఫర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. Flat ten to twenty percent ఇప్పుడు నేను చూపించే వీడియోలో అయితే ఇస్తున్నారండి. లేదు నార్మల్గా మీకు షాప్కి వచ్చి ఇంకా సెలెక్షన్ చేసుకుంటే కనుక ten to thirty percent offer కొన్ని శారీస్లో కూడా ఉన్నాయి. ఇక్కడ కంప్లీట్గా మీ సింగిల్ శారీ కావాలంటే సింగిల్ శారీ తీసుకోవచ్చు, లేదు హోల్సేల్గా కావాలి అంటే కనుక minimum twenty thousand rupees bill చేయాల్సింది అయితే ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది ఉంటుంది, వాళ్ళకి వేరే సపరేట్ ప్రైజెస్ అయితే ఉంటాయి. నేను వీడియోలో మాత్రం సింగిల్ శారీ కాస్ట్ అనేది రివీల్ చేస్తున్నాను. హోల్సేల్ వాళ్ళు మీరు వీడియో కాల్లో కానీ వాట్సాప్లో కానీ మీకు నచ్చిన శారీస్ అని స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ కూడా మెన్షన్ చేసేసిన అండి. మనకి సికింద్రాబాద్లో రామ్ గోపాల్పేట్లో పోలీస్ స్టేషన్ ఉంటుందండి. పోలీస్ స్టేషన్ నుంచి మీకు పక్క లైన్లోకి వస్తుంటే కనుక జిఎస్టీ ఆఫీస్ బ్యాక్ సైడ్ అయితే మనకి ఎస్వి శారీ హౌస్ అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అండ్ అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేసిస్తాను. సో ఇక్కడ వీడియోలో అన్నీ కూడా బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే చూపించేస్తున్నాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఈరోజు వీడియో కూడా డిఫరెంట్గా చూపించేస్తాను మీకు. సో ఏంటంటే నా దగ్గర కొన్ని కలెక్షన్స్ అనేవి ఇక్కడ పెట్టుకున్నానండి, కొన్ని డిజైన్స్ అనేవి శాంపిల్గా. సో ఏంటంటే నేను చెప్తున్నాను కదా, హోల్సేల్ ఉంది ఇక్కడ, సింగిల్ శారీ పర్చేస్ కూడా ఉంది అని. సో ఇక్కడ నాకు నచ్చింది ఇది, ఇదంతా ఒక డిజైన్ అనుకోండి, నాకు నచ్చింది ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను. ఈ శారీ డిజైన్ తీసుకుందాము. మనకి ప్యూర్ క్రేప్ అయితే వస్తుంది, మొత్తం కూడా కలంకారీ ప్రింట్ డిజైన్లో వస్తుంది అనమాట.
శారీ అయితే ఓపెన్ చేసిద్దాము. సో చూడొచ్చండి, ఇది పళ్ళు పాటు. మనకి శారీ మొత్తం కూడా ఇలా పళ్ళు పాటు వస్తుంది. అండ్ చక్కగా మనకి ఇట్లా ఓవర్లాక్ సిస్టమ్ కూడా చేసేసారండి శారీలో. అండ్ మనకి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్లీ ఇట్లా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది అనమాట. సో ఒక్క డిజైన్ అయితే చూపించాను. ఇందులో ఇక్కడ మీకు డిజైన్స్ చూస్తున్నారా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. క్రేప్ అంటారు. సో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ క్రేప్. శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లో ఉంటుందండి. నేనైతే జస్ట్ ఒక శారీ ఇందులో వెరైటీ కలర్ డిజైన్స్ చూపించాను. ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదు హోల్సేల్గా కావాలి అంటే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. దీని మీద కూడా మీకు ten to twenty percent discount, single sari అయితే కనుక free shipping. So next sari design కూడా ఇది కూడా చూద్దాము. ఇది కూడా క్రేప్లోనే ఇంకొక డిఫరెంట్ ఆఫ్ ఫ్యాబ్రిక్. మనకి దీంట్లో ఏంటంటే టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్ వచ్చేసింది. ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేసిద్దాము. ఈ శారీలో కూడా చూడొచ్చు. అండ్ మనకి దీంట్లో ఏంటంటే పళ్ళు పార్ట్ కంప్లీట్లీ అంతా కూడా జరీ లైన్స్ అయితే వచ్చేసాయండి. ఇది పళ్ళు పార్ట్. శారీలో బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్రింటెడ్ వస్తుంది అనమాట. ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చి టూ హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్. టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. దీంట్లో కూడా మనకి ఏంటంటే ఇట్లా సెట్ అండి, కంప్లీట్గా ఇక్కడ సెట్ చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇట్లా సెట్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. సో వీడియోలో నేను జస్ట్ ఒక కలర్ మాత్రమే చూపించాను. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు ఉంటుంది. దీని మీద కూడా మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అండ్ హోల్సేల్గా కావాలి అంటే మీకు ఇంకా సపరేట్ ప్రైజెస్ ఉంటాయి, కాకపోతే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి రైజింగ్ సిల్క్ అంటారు. చాలా చాలా స్పెషల్ డిజైన్. ఇందులో కూడా ఒక శారీ అనేది మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వావ్, చాలా బాగుందండి. చక్కగా మనకి ఇట్లా అంతా కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్ అండి. కంప్లీట్లీ ఇట్లా మనకి యానిమల్స్ ఉంటాయి కదా, సో అలాంటి డిజైన్ ఇది. కంప్లీట్లీ పళ్ళు పార్ట్ చూడండి ఎంత గ్రాండ్ లుక్లో ఉందో పళ్ళు పార్ట్ అంతా కూడా. శారీ మొత్తం డిజైన్ ఎలా వస్తుందని చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ అయితే వచ్చేస్తుంది, చూడొచ్చు. సో ఒకసారి ఈ డిజైన్ కూడా చూపిస్తాను మీకు ఎలా వస్తుంది అనేసి. ఇది కంప్లీట్లీ శారీలో వచ్చే డిజైన్ అండి, రైజింగ్ డిజైన్ అంటారు. డిజైన్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇందులో డిజైన్స్ కలర్ చార్ట్ కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ అయితే మీకు చూపించాను కదా, ఇవి అన్నీ కూడా కలర్స్ అండి. మీకు హోల్సేల్గా కావాలి అంటే ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవచ్చు, లేదు సింగిల్ శారీ అయితే కనుక ఇందులో మీకు ఏదైనా నచ్చితే కలర్ దాన్ని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ దాకా ఉంది. అండ్ మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. దీని మీద కూడా ten to twenty percent discount కూడా ఇస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసరికి బెనారసీలో బుట్ట అండి, షార్ట్ బోర్డర్స్ ఉంటాయి. ఇందులో టూ డిజైన్స్ ఉంటాయి. మనం ఒక డిజైన్ అయితే తీసుకుందాం, ఈ డిజైన్ తీసుకుందాం, చిన్న బుట్ట అనమాట. సో ఇందులో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసి డిజైన్ అనేది చూపించేస్తాను చూడండి. షార్ట్ బోర్డర్స్ మొత్తం కూడా శారీ కంప్లీట్ అంతా కూడా మీకు చిన్న వీవింగ్ బుట్ట వస్తుంది. అండ్ మనకి ఇది పళ్ళు పార్ట్ అండి, బోర్డర్ కలర్ కాంబినేషన్లో పళ్ళు పార్ట్ ఉంటుంది గ్రాండ్గా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మీకు కంప్లీట్లీ అంతా కూడా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. సో చూడండి, శారీ కంప్లీట్లీ అంతా కూడా వీవింగ్ బుట్ట వస్తుంది. టూ సైడ్స్ కూడా షార్ట్ జరీ బుట్ట వస్తుంది అనమాట. బెనారసి బుట్టి శారీస్ అంటారు. ఇందులో మీకు కలర్ చార్ట్ అయితే చూపించాను కదండి, ఇదంతా కూడా కలర్ చార్ట్. మీకు హోల్సేల్ కావాలంటే ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవచ్చు. అండ్ సింగిల్ కావాలి అంటే ఇందులో నచ్చిన ఏదైనా కూడా కలర్ అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకొక డిజైన్ కూడా అనేది చూపిస్తున్నా అండి, ఇది ఇంకొక డిజైన్. సో చూసినా కదా, ఇట్లా టూ డిజైన్స్ అయితే చూపించాను. ఇందులో వెరైటీస్ డిజైన్స్ చాలా ఉంటాయి. కావాలంటే వీడియో కాల్ కానీ షాప్కి విజిట్ చేసి కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ శారీస్ రేంజ్ వచ్చేసరికి సింగిల్ శారీ కాస్ట్ అయితే చెప్తున్నాను, మీకు eighteen hundred to nineteen hundred రేంజ్లో ఉంటుందండి. అండ్ దీని మీద కూడా మీకు ten to twenty percent discount ఇస్తున్నారు. హోల్సేల్ ప్రైజెస్ అయితే వేరే సపరేట్ ప్రైజెస్ ఉంటాయి. నేను జస్ట్ సింగిల్ శారీ కాస్ట్ అనేది రివీల్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి గాజీ సిల్క్ అండి. చాలా క్లాసీగా ఉంది, సూపర్ వెరైటీ అనమాట. అసలు ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ లైట్ వెయిట్ పట్టు. ఇది మనకి కంప్లీట్లీ అంతా కూడా జరీ అనేది వస్తుందన్నమాట. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి ఇట్లా కంప్లీట్ అంతా కూడా ఇట్లా సెల్ఫ్ బ్రొకెట్ కాంబినేషన్లో వస్తుంది. శారీలో వచ్చేసరికి కంప్లీట్లీ చూడండి గాజీ సిల్క్ అంటారు. Super colour chart, super designs అండి. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే ఇదిగోండి, సో ఇట్లా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి. నేనైతే జస్ట్ శాంపిల్కి ఒక డిజైన్ అయితే చూపించాను. అండ్ అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు థర్టీన్ హండ్రెడ్ వరకు రేంజ్ అయితే ఉంటుంది. ఇందులో మీకు ఇంకా టూ థౌజండ్ వరకు కూడా ఉంటాయండి వెరైటీస్ డిజైన్స్ కావాలంటే. నేను జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఒక డిజైన్ అయితే చూపించాను. ఇంకా వెరైటీస్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో కానీ వీడియో కాల్ ఆప్షన్ కానీ సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో కూడా మీకు ten to twenty percent discount అనేది వస్తుంది. హోల్సేల్ వాళ్ళకి వేరే డిఫరెంట్ ప్రైజెస్ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి షార్ట్ సిల్క్ అండి. చాలా ఫ్యాన్సీ వెరైటీ, షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది అనమాట. ఇందులో టూ డిజైన్స్ అనేవి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే ఒక డిజైన్ ఓపెన్ చేసిద్దాము. అండ్ ఈ శారీ వచ్చేసరికి మంచి లైట్ పింక్ కలర్ కాంబినేషన్ అనేది అవైలబుల్ ఉంది. వావ్, బోర్డర్ కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి బోర్డరు. మొత్తం కూడా కాపర్ అండ్ అలాగే సిల్వర్ జరీ కాంబినేషన్లో ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. సో చూడండి పళ్ళు పార్ట్ ఎంత డిఫరెంట్ ఆఫ్ ట్రెడిషనల్గా ఉందండి, చాలా క్లాసీగా ఉంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మొత్తం ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. సో శారీ అంతా కూడా ఇట్లా కంప్లీట్లీ వీవింగ్ బుటా వస్తుంది కాపర్ అండ్ సిల్వర్ జరీతో. అండ్ బోర్డర్లో చూడండి హైలైట్ ఉంది, ఇక్కడ పీకాక్ వచ్చిందండి, పీకాక్ ఫెదర్. పీకాక్ ఫెదర్ కూడా మీకు ఇక్కడ సిల్వర్ వచ్చింది, కాపర్ వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది. ఇందులో కలర్ చార్ట్ కూడా చూపించాను కదండి, టూ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయని. ఇదంతా కూడా మీకు ఒక డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక డిజైన్ అనమాట. ఇందులో మీకు ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలి అనేది మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ ఈ sari single price and range వచ్చేసరికి టూ థౌజండ్ వరకు అయితే అవైలబుల్ ఉందండి. ఇందులో మీరు హోల్సేల్గా కావాలన్నా సపరేట్ ప్రైజెస్ ఉంటే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇందులో కూడా మీకు ten to twenty percent discount అనేది ఇస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్లో ఫ్యాన్సీలోనే మీకు tussar silk with temple border and zari weaving బుట్ట.
ఈ శారీ డిజైన్ కూడా ఒకటైతే ఓపెన్ చేసేద్దాము. వావ్, పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, అంతా కూడా జరీ పళ్ళు అయితే ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మీకు కాన్ ఇట్లా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇక్కడైతే చూడొచ్చండి, మీకు కంప్లీట్లీ చూపిస్తున్నాను. ఇదంతా కూడా వీవింగ్ బుటా వస్తుంది. టూ సైడ్స్ కూడా temple border, tussar silk fabric. ఇందులో కలర్ చార్ట్ కూడా వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్గా ఉంటుందండి. కలర్ చార్ట్ కూడా చూడండి చాలా బాగున్నాయి. సిక్స్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మీకు ఫర్ సపోజ్ పింక్ నచ్చింది, బ్లాక్ నచ్చింది, గ్రే నచ్చింది, లేదంటే మనం ఓపెన్ చేసిన కలర్ రెడ్ కలర్ నచ్చింది, ఇవి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఈ శారీ రేంజ్ వచ్చేసరికి మీకు థర్టీన్ హండ్రెడ్ వరకు అవైలబుల్ ఉంది. అండ్ దీని మీద కూడా మీకు డిస్కౌంట్ ఇస్తున్నారు అండ్ అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ డిజైన్స్ వచ్చేసరికి ప్యూర్ టసర్ అండి. ప్యూర్ టసర్ మీద కంప్లీట్లీ అంతా కూడా వీవింగ్ కాంబినేషన్లో ఒక శారీ అయితే ఓపెన్ చేసేద్దాం. ఇదంతా కూడా కలర్ చార్ట్ అండి. ఇందులో మనం ఎల్లో కలర్ కాంబినేషన్ శారీ అనేది తీసుకుందాము. ఇందులో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసేద్దాము. సో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ అంతా కూడా చూడొచ్చు, చక్కగా బ్యూటిఫుల్గా ఉందండి శారీ మొత్తం కూడా డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్స్. ఇందులో మనకైతే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పార్ట్ చూడండి, షార్ట్ అండ్ స్వీట్ రిచ్ పళ్ళు అయితే ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా డిఫరెంట్ ఆఫ్ వీవింగ్ అండి, డిఫరెంట్ ఆఫ్ డిజైన్, అసలు చాలా క్లాసీగా ఉంది. ప్యూర్ టస్సర్ అండి. ప్యూర్ టస్సర్ మీద చూసారు కదా ఎంత రిచ్ లుక్గా ఉందో డిఫరెంట్ కాంబినేషన్లో. అండ్ మీకు కలర్ సెట్ కూడా చూపించాను. కలర్ సెట్ ఎందుకు చూపిస్తున్నా అంటే సో హోల్సేల్గా వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ మనకి ఏంటంటే సింగిల్ శారీ అని చెప్తున్నారు, మాకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయా అని అడుగుతుంటారు. సో అటువంటి వాళ్ళకి కూడా మీకు రెండింటికి యూజ్ అవుతుంది కదండి, హోల్సేల్ వాళ్ళకి సింగిల్ శారీ వాళ్ళకి కూడా తెలుస్తుందని కలర్ సెట్ కూడా చూపిస్తున్నాను. అండ్ అలాగే ఈ శారీ మీరు సింగిల్గా తీసుకునే వాళ్ళకి ప్రైస్ కూడా రివీల్ చేసేసిన అండి. మీకు around two thousand seven hundred and fifty rupees range వరకు ఉంటుంది. ఇందులో కూడా మీకు ten to twenty percent discount ఇస్తున్నారు. ఇన్ సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకైనా హోల్సేల్ వాళ్ళకైనా కూడా డిస్కౌంట్ అనేది సేమ్ ఉంటుంది. కాకపోతే హోల్సేల్ వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. నేను ఇప్పుడు రివీల్ చేసిన ప్రైజెస్ కాకుండా డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. సెట్ టు సెట్ తీసుకోవాల్సింది ఉంటుంది. Minimum billing twenty thousand rupees తీసుకోవాలి. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి టస్సర్ చూపించాను కదండి ఇప్పుడు దాకా. సో టస్సర్లోనే చెక్స్ అనమాట. అండ్ మనకి వీవింగ్ బుట్ట ఉంది, షార్ట్ చక్కగా జరీ బోర్డర్స్ ఉన్నాయి. అండ్ మనకి పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. శారీ మొత్తం ఇలా మనకి చెక్స్ విత్ వీవింగ్ బుట్ట ఉంటుంది. టస్సర్ మళ్ళీ ఫ్యాబ్రిక్ చెప్తున్నాను, ప్యూర్ టస్సర్ విత్ చెక్స్ అనమాట. సో పళ్ళు చూసాము. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇలా చెక్స్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందన్నమాట. ఇందులో కూడా మీకు ఇట్లా కలర్ కాంబినేషన్స్ అనేవి చూపిస్తున్నా అండి. ఒక ఫైవ్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చింది అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు. హోల్సేల్ కావాలి అన్న సెట్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు three thousand one hundred around వరకు అరౌండ్ వరకు ఉంటుందండి. దీని మీద కూడా మీకు డిస్కౌంట్ అనేవి ఉన్నాయి. హోల్సేల్ వాళ్ళకి సపరేట్ ప్రైజెస్ ఉన్నాయి. సో మీరు ఈ ప్రైజెస్ కావాలి అంటే వాట్సాప్లో వాళ్ళకి పింక్ చేసి. సో నెక్స్ట్ శారీ అనేది చూడొచ్చండి. ప్యూర్ మనకి టిష్యూ విత్ జరీ కోటా కాంబినేషన్లో హైలైట్ శారీ అండి, అసలు ఎంత బాగుంటాయి వీళ్ళ దగ్గర ఈ శారీస్ అనేవి చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. అండ్ పళ్ళు పాటు చూడొచ్చు ఎంత డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్లో ఉందో. కలర్ రేంజ్ అయితే ఇంకా సూపర్ సూపర్ ఉంటుందండి. శారీ మొత్తం ఇట్లా మీకు ఇలా జరీనే వస్తుంది అనమాట. మనకి ఫ్యాబ్రిక్ కూడా చెప్తున్నాను, tissue with zari Kota combination ప్యూర్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్గా ఉంటుందండి కంప్లీట్లీ. పళ్ళులో చెప్పించాను కదా, ఇట్లా మీకు అర్థం కావట్లేదు అనుకుంటే చూడండి, ఇదంతా వీవింగ్ కంప్లీట్ మొత్తం కూడా. అండ్ ఈ శారీ రేంజ్ వచ్చేసరికి మీకు three thousand five hundred and fifty వరకు ఉంది. సింగిల్ శారీ ప్రైస్ అయితే చెప్తున్నానండి. అండ్ ఇందులో మీకు కలర్ రేంజ్ కావాలి అంటే కూడా ఇక్కడ చూడొచ్చు. కలర్ రేంజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ రేంజ్ కూడా. సో ఎందుకు చూపిస్తున్నా అంటే ఆల్రెడీ చెప్పాను కదా, హోల్సేల్ వాళ్ళు కావాలి అంటారు, సింగిల్ రేంజ్ వాళ్ళు మాకు కలర్ రేంజ్ కావాలని అడుగుతారు. అటువంటి వాళ్ళకి ఇట్లా కలర్స్ కూడా చూపిస్తున్నాను. అండ్ రేంజ్ కూడా చెప్పేశాను కదండి, three thousand five hundred and fifty plus మనకి డిస్కౌంట్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి సపరేట్ ప్రైజెస్ కూడా అనేవి అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి, టిష్యూలోని ఒక డిఫరెంట్ అండి, మొత్తం కూడా జరీ వర్క్ వచ్చేసింది అనమాట. ఇదంతా కూడా శారీలో వచ్చిన డిజైన్ అండి. కంప్లీట్లీ టూ సైడ్స్ కూడా చక్కగా చిన్న బోర్డర్స్ ఇచ్చారు. అండ్ మనకి గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. మొత్తం కంప్లీట్లీ టిష్యూ అండి, ప్యూర్ టిష్యూ. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి ఇట్లా హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే కనుక ఇట్లా టోటల్గా ఈ సెట్లో ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ సెలెక్షన్ చేసుకోవచ్చు. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు around two thousand six hundred వరకు అవైలబుల్ ఉందండి. దీని మీద కూడా డిస్కౌంట్స్ అనేవి ఉన్నాయి, అంటే ten to twenty percent discount. Wholesale వాళ్ళకి సపరేట్ ప్రైజెస్ ఉంటాయి. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి pure tissue with Meena. So completely చాలా చాలా గ్రాండీ లుక్ ఉంటుంది. చెప్పాను కదా వీళ్ళ దగ్గర ఇటువంటి శారీస్కి అయితే సో స్పెషల్ సెక్షనే ఉందండి. చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి, మీరు కావాలంటే కంపేర్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మీనా అండి, మీనా వీవింగ్ అనమాట. కంప్లీట్లీ శారీ అంతా మీనా వీవింగ్ వస్తుంది. టూ సైడ్ చక్కగా చిన్న బోర్డర్స్ ఉంటుంది. అండ్ మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్లీ ఆల్ ఓవర్ అంతా కూడా చక్కగా ఇలా డిజైన్ అయితే ఇచ్చేస్తారు. వర్క్ అనేది సెల్ఫ్గా వస్తుంది అనమాట. వీవింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఏంటంటే అన్నీ కూడా ఇట్లా డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, నేనైతే ప్రెసెంట్ ఫోర్ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను ఇట్లా. ఇందులో మీకు నచ్చినది అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు. అలాగే ఈ శారీ రేంజ్ వచ్చేసరికి మీకు ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉందండి. ఇందు మీద కూడా మీకు ten to twenty percent discount ఇస్తున్నారు. అండ్ అలాగే హోల్సేల్గా తీసుకుంటే మీకు వేరే సపరేట్ ప్రైజెస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి బ్రొకెట్ స్టైల్లో అండి. ఇందులో కూడా మీకు ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఒక కలర్ కాంబినేషన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. కంప్లీట్లీ ఇది కూడా మీకు బ్రొకెట్ వస్తుంది అనమాట. టిష్యూనే ఫ్యాబ్రిక్, కాకపోతే ఏంటంటే కంప్లీట్ ఆల్ ఓవర్ అంతా కూడా బ్రొకెట్ అనేది వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి.
సో చూడొచ్చు, శారీలో అంతా కూడా గ్రాండ్ పళ్ళు పార్ట్ వస్తుందన్నమాట ఈ విధంగా కంప్లీట్ మొత్తం కూడా. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా సెల్ఫ్గా వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా కంప్లీట్గా. మనకి శారీ అంతా కూడా చూడండి ఇట్లా బ్రొకెట్ స్టైల్ వీవింగ్ అనేది వచ్చేస్తుందండి. బోర్డర్ కూడా చూడండి ఎంత గ్రాండ్ లుక్లా ఉందో, చాలా చాలా బాగుంటుంది. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ ఇందాక అనేది చూపించాను కదా, కలర్ కాంబినేషన్స్ అనేది. సో ఇక్కడ ఒకసారి కూడా చూడొచ్చు మళ్ళీ ఇట్లా ఫోర్ కలర్స్ అనేవి ప్రెసెంట్ అయితే చూపిస్తున్నాను. ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి, ప్రైస్ రేంజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అలాగే ఈ శారీ రేంజ్ వచ్చేసరికి మీకు around four thousand five hundred వరకు అయితే అవైలబుల్ ఉంది. ఇది ఇన్కేస్ ఎవరికైనా హోల్సేల్గా మాకు కావాలి, ఏమైనా డిస్కౌంట్ ఉంటాయా ప్రైజెస్ అంటే కనుక హోల్సేల్ వాళ్ళకి ఎద్దరికి సపరేట్ ప్రైజెస్ ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు minimum twenty thousand rupees bill చేయాలి, సెట్ టు సెట్ తీసుకోవాలి. అండ్ వాళ్ళకి ఇంకా ఏంటంటే స్పెషల్ ఆఫర్ ఏంటంటే మీరు సింగిల్ శారీ తీసుకున్నా హోల్సేల్గా బిల్లింగ్ చేసినా కూడా మీకు టెన్ టు ట్వంటీ పర్సెంట్ అనేది both wholesale and single sari వాళ్ళకి ఈ two months Ashadham and Bonalu special offer కింద అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. నేను జస్ట్ ఫర్ శాంపిల్స్గానే చూపించాను. అదే మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి and wide range of collections ఉంటాయి. ఇక్కడ జీ ప్లస్ ఫోర్ ఉంటుంది కాబట్టి డైలీ వేర్, సింథటిక్, ఇట్లాంటి Banarasi, tissue, brocade and Paithani style pattu sarees ఉంటాయి, డిజైనర్ why saris ఉంటాయి. అన్నీ కూడా సూపర్ సూపర్ వీళ్ళ దగ్గర నార్మల్ దొరికే డైలీ వేర్ నుంచి ఆల్ బ్రాండ్స్ అన్నీ కూడా ఉంటాయి. అది బెస్ట్ ప్రైజెస్లో బెస్ట్ ఫ్యాబ్రిక్ వీళ్ళ దగ్గర అయితే ఎప్పటికప్పుడు కొత్త అప్డేటెడ్ రేంజ్ అనేది తీసుకొచ్చేస్తారండి. లేదు విజిట్ చేయలేము అనుకుంటే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ అలాగే వీళ్ళు ఓన్ ఛానల్ కూడా ఉందండి, దాన్ని కూడా మీరు ఫాలో చేసుకుంటే డైలీ అప్డేట్స్ అన్నీ కూడా మీరు హ్యాపీగా అంటే బిజినెస్ ఎలా గ్రోత్ చేసుకోవాలి, మీరు బిజినెస్ ఎలా చేయాలి, బిజినెస్ ఎలా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, కస్టమర్స్కి మీరు ఎలా మంచిగా పాయింట్స్ చెప్పి సేల్ చేయాలి, ఇవన్నీ కూడా మంచి గైడెన్స్ అయితే ఇస్తుంటారు. సో ఈ వీడియో మాత్రం ఎవరు కూడా స్కిప్ చేయకుండా అనేది, అంటే లాస్ట్ చూస్తున్నా కూడా మళ్ళీ ఫస్ట్ నుంచి వెళ్ళి వీడియో మొత్తం చూడండి. మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి కలెక్షన్ కూడా చూపించాను. సో అందరికీ కూడా వీడియో అనేది షేర్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.